హాయ్ అండి, welcome back to my channel Shannu Yashu వ్లాగ్స్కి స్వాగతం. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండి చామగడ్డల ఫ్రై అయితే చేసుకుందామండి. ఎక్కువ మటుకు చామగడ్డలు పులుసే చేస్తారు, ఇలా ఫ్రై కూడా చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి. ఇలా నేను చెప్పినట్టు చేస్తే మీకైతే చామగడ్డల ఫ్రై అయితే చాలా సూపర్గా వస్తుందండి. ఫస్ట్ అయితే చామగడ్డల్ని మంచిగా వాటర్ వేసి ఒక టూ మినిట్స్ నాని ఇట్లా మంచిగా చేత్తోనైతే ఇలా మొత్తం రాసేసి మొత్తం నీట్గా కడిగి పెట్టుకోవాలండి. ఎందుకంటే చామగడ్డలకు చాలా డస్ట్ ఉంటుంది కదండి, మట్టి ఉంటుంది కదా. మనం ఒక టూ మినిట్స్ నానబెడితే మట్టి అనేది మొత్తం కిందికైతే వెళ్ళిపోయి మంచి చామగడ్డలు అయితే మంచి ఫ్రెష్గా అవుతాయండి. వాటిని మనమైతే కొంచెం ఉడికించుకోవాలండి, లైట్గా ఉడికించుకోవాలి, మరి ఎక్కువ కూడా ఉడికించకూడదు. ఇలా ఉడికించుకున్నాక మనకైతే ముక్క పొట్టు అంతా తీసేసి చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసి పెట్టుకోవాలండి. ఇలా లైట్గా ఉడికిస్తేనే మనకు ముక్కలు అనేవి మంచిగా కట్ చేయడానికి వస్తుందండి. కొంచెం ఎక్కువ ఉడికించినా మనకి ముద్ద ముద్దలాగా అయిపోతుంది, మనకి ఫ్రై అనేది మంచిగా కాదు. ఇలా అయితే నేను చామగడ్డలు మంచిగా మెల్ల చిన్న మంట మీద స్లోగా ఉడికించుకొని లైట్గా పొట్టు తీసేసి చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు గ్యాస్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని ప్యానులో ఆయిల్ వేసాను. ఆయిల్ వేడయ్యాక మనమైతే దీంట్లో ఆవాలు జీలకర్ర అయితే వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను అండి. చాలా చాలా బాగుంటుందండి ఈ కర్రీ అయితే. మీరు కూడా ఇప్పుడు ట్రై చేసి చూడండి. నేను చెప్ చూపించిన విధంగా మీకైతే కంపల్సరీ నచ్చుతుందని నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. చాలా బాగుంటుందండి నిజంగా. ఇప్పుడైతే జీలకర్ర కూడా వేస్తున్నాను. ఇవి మంచిగా ఫ్రై అయ్యాక దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. దీంట్లో ఆనియన్స్, పచ్చిమిర్చి ఏం అవసరం లేదు, అయినా కర్రీ సూపర్ ఉంటుందండి. మనకు ఆలు ఫ్రై ఎలా సూపర్ ఉంటుందో అలానే అనిపి ఉంటుంది ఇది. ఎందుకంటే ఇలా చాలామంది చేసుకోరు, ఎందుకు అందరు పులుసే ఇష్టపడతారు చామగడ్డ పులుసు. అలా కాకుండా ఇలా కూడా చేసుకున్న చాలా టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి, మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ పసుపు అయితే వేసుకొని కొంచెం ఫ్రై చేసుకుంటున్నాను అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచి పచ్చిదనం పోయి మంచిగా ఫ్రై అయ్యేంత వరకు. ఇప్పుడు మనం ఉడికించి ఫ్రై ఉడికించి కట్ చేసి పెట్టుకున్న చామగడ్డ ముక్కలు అయితే దీంట్లో వేసుకొని మెల్లగా కలుపుతూ ఉండాలండి. ఇలా మనం లైట్గా ఉడికించుకున్నాం కాబట్టి మనకు ముక్కలు అనేవి మంచిగా ఏర్పడతాయి. అదే మనం కొంచెం ఎక్కువసేపు ఉడికించుకున్నా మనకి ఇలా కట్ చేయరాదు, మెత్తగా అయిపోతుందండి. మనకి కర్రీ అనేది కూడా మంచిగా అనిపి మంచిగా ఉండదు కూడా. ఇక అందుకోసమే లైట్గా ఉడికించుకొని ఇలా కట్ చేసి పెట్టుకొని మెల్లగా ఫ్రై చేయాలా. ఫాస్ట్ కూడా ఫ్రై చేయకూడదండి, కర్రీ మొత్తం మెత్తగా అయిపోతుంది. ఇలా మెల్లగా పైకి కిందికి అనుకుంటూ కలుపుతూ ఉండాలి. ఇలా చూసారా నేను చూపించిన విధంగా అండి. చామగడ్డ పులుసు ఇష్టపడే వారైతే వీళ్ళకి వాళ్ళకైతే ఇలా చేసి పెట్టండి, చాలా అంటే చాలా ఇష్టపడతారు. ఎందుకంటే చామగడ్డ చాలామంది తినడానికి ఇష్టపడరు, జిగురు జిగురుగా ఉంటుందని. కానీ ఇలా చేసి పెడితే అసలు చామగడ్డ ఫ్రై అని కూడా తెలియదు, అంత బాగుంటుందండి. ఇప్పుడైతే దీంట్లోకి అయితే నేనైతే ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం అయితే వేస్తున్నాను. ఇంకా మనం పచ్చిమిర్చి, ఆనియన్స్ ఏం వేయలేం కదండి. పచ్చిమిర్చి వేస్తే మనం కారం చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు నేనైతే వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే కారం వేసాను. ఇప్పుడు దీంట్లోకి మనకి రుచికి సరిపడినంత సాల్ట్ అయితే వేస్తున్నాను. ఇదిగోండి, ఇలా one and half spoon salt అయితే వేసాను.
ఇంకా ఈ కర్రీ ఎక్కువ మటుకు మనం మెల్లగా కలుపుతూ ఉండాలండి, ఎందుకంటే మనకి ఇలా అంటుకుపోతుంది. మరియు ఫ్రై కదండి, డీప్ ఫ్రై కదా, అసలు చాలా టేస్టీ కావాలంటే ఇలా మెల్లమెల్ల కలుపుతూ ఉండాలండి కర్రీని అయితే. ఇలా మనం సాల్ట్ అయితే కారం వేసాక మెల్లగా అయితే కర్రీని అయితే ఇలా కలుపుతూ ఉన్నానండి. మనకు ముక్కలకి ఉప్పు కారం మంచిగా పట్టుకోవాలి కదండి, అప్పుడే మనకి చామగడ్డ ఫ్రై అనేది టేస్టీగా వస్తుంది. చాలా మటుకు చామగడ్డలు ఇట్లా ఫ్రై చేసుకోరు, పులుసే చేసుకుంటారు, అందుకోసం మనకు తినాలనిపించదు. ఇలా అయితే చేసి పెట్టండి, చాలా అంటే చాలా ఇష్టపడతారు చామగడ్డలు. ఇప్పుడు దీంట్లోకి అయితే మసాలా అయితే చేస్తున్నానండి. దీనికి ధనియా మసాలా ఇది ఇంట్లో ప్రిపేర్ చేసిందే అండి. మీకు ఈ ధనియా మసాలా ఏంటి, ఇది ఏం ఎలా ప్రిపేర్ చేసారో నాకైతే కామెంట్ చేయండి. నేనైతే నా షార్ట్లో అయితే మీకు అప్లోడ్ చేస్తాను. ఆ మసాలా ఎలా తయారు చేస్తానో చాలా బాగుంటుందండి. అన్ని కూరలకు కూడా వేసుకోవచ్చు, మనకి నాన్ వెజ్ అండ్ నాన్ వెజ్ అన్ని దాంట్లోకి. నేను ఆ మసాలా ఎలా చేయాలో కూడా మీకు చూపిస్తానండి ఎప్పుడైనా, అంటే షార్ట్స్లో అప్లై చేసి అప్లోడ్ చేస్తాను. నా షార్ట్స్ కూడా చూడండి మీరు, చాలా బాగుంటాయి. ఇలా చామగడ్డలు అయితే మెల్లగా ఫ్రైకి కిందకైతే ఫ్రై చేస్తున్నానండి. సేమ్ ఆలు ఫ్రై లాగా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనకి చపాతీస్కి, రోటీస్కి దేనికైనా బాగుంటుంది. ఒక్క టూ మినిట్స్ మూత పెట్టుకొని తీసేయాలండి, ఎందుకంటే మనకి ముక్కకి ఉప్పు కారం అనేది మంచిగా పట్టుకుంటుందని టూ మినిట్స్ పట్టుకున్నాను. ఇట్లా మెల్లగా కలుపుతూ ఉండాలండి. మూత కూడా పెట్టుకోకూడదు ఎక్కువసేపు, ఎందుకంటే మెత్తగా అయిపోతుంది కదా. అందుకోసమే లైట్ ఒక టూ మినిట్స్ పెట్టు పెట్టాలి అంతే. ఇలా కలుపుతూ ఉన్నానండి. ఎంత బాగుంటుందండి మన కర్రీ అయితే సూపర్ టేస్టీ అవుతుందండి చామగడ్డ ఫ్రై. అసలు ఎవ్వరికి కూడా తెలియదు ఇది చామగడ్డ ఫ్రైయా అన్నట్టు, అంత టేస్టీగా ఉంటుందండి. ఇదిగోండి ఒక టూ మినిట్స్ జస్ట్ పెట్టుకొని ఇట్లా తీసేసాను. ఇక చూసారా ఎంత మంచిగా పొడి పొడిగా ఎంత మంచిగా అయింది చూసారా. ఇప్పుడు మనమైతే దీంట్లోకి అయితే సన్నగా తరి కొత్తిమీర అయితే తరిమి తురిమి పెట్టుకోవాలండి, కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం మెల్ల కర్రీ కొత్తిమీర వేసేసుకోవాలి లాస్ట్లో. ఇలా కలుపుకోవాలి మెల్లగా. చూసారండి ఎక్కడ ముద్ద కాకుండా మన కర్రీ ఎంత బాగా అయింది చామగడ్డ ఫ్రై. మీకు కూడా ట్రై చేసి చూడండి, ఇలానే మంచిగా వస్తుంది, టేస్ట్ కూడా సూపర్ ఉంటుందండి. చామగడ్డ అసలు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ట్రై చేసి చూడండి చామగడ్డ ఫ్రై. ఎప్పుడు పులుసే కాకుండా ఇలా అప్పుడప్పుడు కూడా వెరైటీ ట్రై చేయండి, చాలా టేస్టీగా కుదురుతుంది చామగడ్డ ఫ్రై అండి. ప్లీజ్ అండి, నా ఈ చామగడ్డ ఫ్రై మీకు నచ్చితే నా ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి రుచి టేస్టీ అయిన వంటలతోనైతే మీ ముందుకు వస్తానండి. ఇది మీకు నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఇంట్లో. మీకు నచ్చితేనే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you, bye.